తిరుపతి వరదరాజనగర్లో 41వ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు రాజేష్ రెడ్డి ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. తిరుపతి వరదరాజనగర్లో వినాయక చవితి మహోత్సవాలు 41వ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు రాజేష్ రెడ్డి యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. తిరుపతి మరియు పరిసర ప్రాంతాల ప్రజలు వచ్చి వినాయకుని దర్శించుకుంటున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహించి నైవేద్యాలు సమర్పిస్తున్నారు. విచ్చేసే భక్తులకు రాజేష్ రెడ్డి యూత్ ఆధ్వర్యంలో నిరంతర తీర్థప్రసాదాలు పంపిణీ చేస్తున్నారు. ఈ సందర్భంగా శనివారం భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. సుమారు 500 మంది భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. భక్తులు అన్నప్రసాదాలు స్వీకరించేందుకు అనుకూలంగా బల్లలు, కుర్చీలు ఏర్పాటు చేసి రాజేష్ రెడ్డి స్వయంగా అన్నప్రసాదాలు వడ్డించారు. రాజేష్ రెడ్డి యూత్ నాయకులు పర్వేష్ మాట్లాడుతూ ఆదివారం నిమజ్జన మహోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాజేష్ రెడ్డి యూత్ పర్వేష్, మణి, నాని, జగదీష్, అనిల్, అరవింద్, రమణ తదితరులు పాల్గొన్నారు.
సిరిపురం కాలనీ కలిపి చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాము, ఇంకా కొనసాగిస్తూనే ఉంటాము. ఇంకా ప్రతిరోజు పొద్దున్నే సాయంత్రం పూజలు చేస్తున్నాము. ఈరోజు మూడో రోజు కాబట్టి అన్నదానం చేస్తున్నాము. 500 మందికి అన్నదానం చేస్తున్నాము. దూరంగా ఉండే వాళ్ళు కూడా బయట బయట వాళ్ళు వచ్చి మన ఏరియాలో వాళ్ళు అందరూ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి హారతి ఇస్తున్నాం, ప్రసాదం అన్నీ చేస్తున్నాము. మా అన్న రాజేష్ రెడ్డి తరపున ప్రతి ఒక్కరికి, ఏరియా తరపున అందరికీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాము. ఇంకా ప్రతిసారి ఇంకా వినాయక చవితి కంటిన్యూ చేస్తూ బాగా గట్టిగా ప్లాన్ చేసుకొని అంతా నీట్గా చేస్తున్నాము. ఈరోజు కూడా మూడవ రోజు అన్నదానం చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి మామూలుగా బఫే సిస్టమ్ లాగా కాకుండా సాంప్రదాయ పద్ధతిలో అందరినీ కూర్చోబెట్టి 500 మందికి ప్లాన్ చేసుకున్నాము. బంతి భోజనం ప్లాన్ చేస్తున్నాము. అందరూ కూర్చోన్నారు, మీరే చూడొచ్చు ఒకసారి. రేపు నిమజ్జనము ఆదివారము పెద్ద ఎత్తున ప్లాన్ చేశాము. మన వరదరాజ్ నగరు, సిరిపురం కాలనీ, అలాగే హరే రామ హరే కృష్ణ రోడ్లో ఉండే అందరూ భక్తులు పెద్ద ఎత్తున విజయవంతంగా మనం నిమజ్జనం చేయాలని కోరుకుంటున్నాం.